బాగా భూస్థాపితం చేసి దానిపైన సీసం కూడా వేసి కాంక్రీట్ చేసి తిరిగి కోలుకోలేని పరిస్థితి చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. నాకేం ముఖ్యమంత్రి పదవి కోసం కాదు, బీ క్లియర్. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి వచ్చేది, 15 ఏళ్ళు నా పొజిషన్ లీడర్ని, ఎవరికింత అవకాశం రాలేదు. కానీ నా బాధ, నా ఆవేదన, నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి ఒక ప్రభుత్వ పాలసీల వల్ల హైదరాబాద్ నగరాన్ని ప్రపంచంలో పెట్టా. అదే విధంగా ఐటీని ప్రోత్సహించి వాళ్ళందరినీ బాగా ఎక్కడికక్కడ నచ్చజెప్పి ప్రోత్సహించి చేయి. ప్రపంచంలో చూస్తే చాలా పెద్ద ఎత్తున ముందుకు పోయారు, పెట్టుబడులు పెట్టారు, ఇండస్ట్రీస్ పెట్టారు. ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో భారతదేశంలో ఉండే యువత నెంబర్ 1, అందులో 30% తెలుగు జాతి ఉందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. మేమంటున్నారు మా తమ్ముళ్ళు, కుప్పంని మేము గెలిపిస్తాం, రాష్ట్రాన్ని మా భవిష్యత్తును మీరు కాపాడండి అని మా తమ్ముళ్ళు ప్లే కార్డ్స్ పెట్టుకున్నారు. మీరు చెప్పినట్టు మీ ఓటు కుప్పాన్ని అభివృద్ధి చేయడానికే కాదు, కుప్పం భవిష్యత్తుకే కాదు, మీరు రాష్ట్ర భవిష్యత్తు కోసం కష్టపడుతున్నారు. 1 lakh majority, లక్షం లక్ష మెజారిటీ, అది మీరు చేయండి. ఆ తర్వాత ఈ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనో, ఎట్లా పరిగెత్తించాలనో పరిగెత్తించే బాధ్యత నాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒకటే కాదు, అన్ని విషయాలు నేను చూశాను ఈ ప్రభుత్వంలో. నాలాంటి వాడి మీద ఎన్ని కేసులు పెట్టాలో అన్ని కేసులు పెట్టేశారు, పెడతానే ఉన్నారు ఇంకా. అంటే మామూలు వాళ్ళ గతి.